మనోజ్ కుమార్ అన్న, మెకానిక్ని,
ఏం చేస్తారు మీరు? మెకానికా? ఇక్కడ మీది ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
నర్సీపట్నం ధనురెడ్డి వీధి.
నర్సీపట్నం నియోజకవర్గం. ఓకే. మరి మీకు ఎలా ఉంది ఐదేళ్ళు జగన్ ప్రభుత్వం చూసారు కదా, మీకు ఎలా ఉంది మెకానిక్ పరంగా? మీకు పనులు ఉంటున్నాయా, ఏంటి పరిస్థితి అసలు?
నేను చదువుకున్నాను, బీటెక్ చేశాను, చేసి మెకానిక్ చేస్తున్నాను.
ఆ, బీటెక్ చేశారు. ఓకే. ఎందుకని అన్న ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు?
ఏ పరిస్థితి వచ్చిందంటే ఒకనొక అయ్యం టైం పాత్రలోని అయ్యన్ పాత్రలోని మా రాజుగారు కానీ, చోడవరం రాజుగారు కానీ, ఇటు ఎలమంచిలు కానీ, ఎటైనా సరే ఉద్యోగస్తులు మేము ఇటు మేము చదువుకున్నాం, ఉద్యోగం కావాలంటే ఏ రికమెండేషను మాకు అంత మంచి క్వాలిఫికేషన్ ఉన్నా మంచి స్కోర్ ఉన్నా ఏ రికమెండేషన్ కోసం ఇటు వెళ్ళినా వాళ్ళు చేసేవారు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళని వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటు మీడియాకి తెలిసిందే, అందరికీ తెలిసిందే.
అదే.
దాని పర్పస్కి వెళ్ళినా సరే వాళ్ళకున్న సపోర్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుందే కానీ మాలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళకి ఇందటి మా ప్రాంతానికి ఏదైనా మంచి చేసుకున్నాం అనుకున్న వాళ్ళకి మాకు ఇవ్వట్లేదు.
అదే. అదే. అంటే
దానివల్ల ఏం ఫలితం లేదు అసలు. ఇది ఏంటంటే రౌడీ రాజ్యం, పక్కా రౌడీ రాజ్యం. ఏమని అంటున్నారు, ఏమనంటే మీరు TDP వాస్తులమ్మా, మీకేం చేయలేము, ఇల్లు ఇల్లు పట్టాలి సార్ అయినా సరే ఎక్కడ ఉంది ఎక్కడో ఇచ్చారు, ఆ కొండల మధ్యలో, కొండ మధ్యలో ఇచ్చారు.
అదే.
అందులోకి వెళ్ళి రావడానికి కనీసం సదుపాయాలు ఉన్నాయా? అయ్యి లేవు. ఇల్లు ఉందిటి లోన్లు అన్నారు, అయ్యి లేవు. పడుతున్నాం సార్. మాత్రం మేము చాలామంది చదువుకున్న వాళ్ళమి, మా నిరుద్యోగస్తులు, మా చిరు వ్యాపారస్తులు అందరూ మాట మీద ఉన్నాం. మా ఇప్పుడు చూపించాం, రేపు మా ఓటు ఉంటుందా ఆ రోజు చూపిస్తాం.
అంటే ఈరోజు ఉద్యోగాలు ఇచ్చాం కదా, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు, సచివాలయ ఉద్యోగాలు అంటున్నారు కదా, మరి ఏంటి ఐదేళ్ళ నుంచి కూడా కంపెనీలు కూడా ఏం రాలేదంటారా మీ ప్రాంతంలో? ఈ ఉద్యోగాలు సరిపోలేదంటారా?
ఏంటన్నా ఉద్యోగ కంపెనీలా ఎక్కడొచ్చి చూపించండి అన్న. ఏమొచ్చే పాతయే ఉన్నాయి. విశాఖ విశాఖ స్టీల్ నుంచి ఇక్కడ వరకు ఏమైనా పాతయే ఉన్నాయి, ఇందులో కొత్త ఏం లేదు. మళ్ళీ ఇక్కడ ఏదో ఉంది Ayyanna Patrudu వస్తే పైన బాగుంది కొండ మీద ఎక్కడో చేయిస్తాము, మంచి ఏదో కంపెనీ పెట్టిస్తాము, టైర్ల కంపెనీ అని అవి కంపెనీ అని పెడతానన్నారు ఆ మధ్యన. అవి లేవు. నాడైన ఒక ఇండస్ట్రీ రాలే, ఇండస్ట్రీ ఇండస్ట్రీ రాలే. వచ్చినన్ని తరిమి కొడుతున్నారు, వచ్చినన్ని తరిమి కొడుతున్నారు కదా.
అదే.
ఇప్పుడు లూలోమాల్ వచ్చింది వైజాగ్లోని, ఎంతోమంది ఉపాధి కలగాలి, అది వెళ్ళిపోయింది. నర్సీపట్నం డీమార్ట్ రావాలి, డీమార్ట్ రావాలి, అది వెళ్ళిపోయింది. అనకాపల్లి వచ్చింది. పాత్రుడు గారు అనుకో, ఇప్పుడు పెట్ల ఉమాశంకర్ గారు ఉన్నారు, పేర్లు చెప్తాను. ఏంటి మాకు కష్టం ఉంది రండి అని అంటే హాస్పిటల్ దగ్గరికి వచ్చి కనీసం ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా? వన్ నాట్ ఎయిట్ సర్వీస్ ఉంది, టైంకి వస్తున్నాయా? పోలీస్ శాఖ ఉంది, మా వాళ్ళు ఉన్నారు, అందులో డిపార్ట్మెంట్లో చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళైనా సరే సరిగ్గా యాక్షన్ తీసుకుంటున్నారా? ఏ పరంగా లేదన్నా,
అదే.
ఏ పరంగా లేదు. ఏది చూసినా సరే ఏ పరంగా లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టే జరుగుతుందే కానీ పేద ప్రజలకైతే ఏంటి నేను తొంభై తొమ్మిది శాతం జరిగిపోతుంది అంటున్నారు. ఆశా వర్కర్లను ఎలాగ ఏడిపిస్తున్నారు?
ఆశా వర్కర్లు ఎలా ఏడిపిస్తున్నారు, తర్వాత అంగన్వాడీ టీచర్లను ఆయల్ని ఎలా ఏడిపిస్తున్నారు తెలుసుకోవాలన్నా ప్రజలు కూడా తెలుసుకోవాలి.
అదే.
ఈసారి తెలుసుకున్నారు, బాగా తెలుసుకున్నారు. ఎవరికి ఓటు వేయాలో ఓటు సమయానికి మాత్రం కట్ట జనాలందరికీ తెలుసుకొని చేస్తారు.
అంటే మూడు రాజధానులు అన్నారు కదా! ఎలా అనిపించింది?
ఏటన్నా ఒక రాజధానికి దిక్కులేదు, ఇంకో మూడు రాజధానులు ఎందుకన్నా?
మూడు రాజధానులు అన్నారు కదా!
మూడు రాజధానులు ఎందుకు? ఒక రాజధాని చాలు మనకి. సరైనగా క్యాపిటల్ కట్టుకుంటే అవుతుంది. ఇప్పుడు నీదే డబ్బు ఉంది, ఇల్లు కట్టాలి, ఎంత టైం పడుతుంది? రాజధాని కట్టడానికైనా జనాలకి ఇక్కడ ఉండాలి. రాజధాని కట్టాలంటే ఐదు సంవత్సరాలు రాజధాని ఎవడైనా కట్టేస్తాడా?
అదే.
లెంతింగ్స్ వేసుకోవాలి, చేసుకోవాలి, వాళ్ళు డెవలప్ చేయాలి, పైనుంచి ఫండ్ రావాలి, చెయ్యాలి కదా.
అదే.
పైనుంచి ఫండ్ వచ్చి నువ్వు చేయడానికి మన మధ్య తీసి మన మధ్య చేసుకుంటూ వెళ్తే ఎప్పటికవుతుంది?
అదే. మరి ఏంటి Ayyanna Patrudu గారు ఎలాంటి అభివృద్ధి చేశారు ఇక్కడ మీ నియోజకవర్గంలో అసలు?
చెప్పవసరం లేదు, చెప్పవసరం లేదు.
ఆ!
తెలుసు ఆయన చేసాడో మాకు తెలుసు.
హ్మ్.
ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఏ రీతిలో వచ్చిందో మాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఈ నర్సీపట్నం ఎలా ఉండేదో మాకు తెలుసు.
హ్మ్.
ఆయన వస్తే తర్వాత తర్వాతకి చెప్పవసరం లేదు, ఆయన చేసి చూపిస్తాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇదేనన్నా ప్రభుత్వ ఆసుపత్రి?
ఇదే ప్రభుత్వ హాస్పిటల్ ఫస్ట్ Ayyanna Patrudu తీసుకొచ్చారు.
ఆ! దీన్ని ఎవరు తీసుకొచ్చారంటారు ఇప్పుడు? ఆ!
అది ఇందిటి ఎన్టీఆర్ ఇందిటి ఇందిటి ఎన్టీఆర్ హాస్పిటల్ అది యాక్చువల్గా అది తీసుకొచ్చింది ఆయనే ఫస్ట్ నుంచే తీసుకో.
హ్మ్.
ఎప్పుడో టెండర్లు అయ్యాయి, ఎప్పుడో టెండర్లు అయ్యాయి, మా టెన్త్ క్లాస్లో ఎప్పుడో టెండర్లు అయ్యాయి.
హ్మ్.
అవి అలా లాక్కోలేక లాక్కోలేక పోయి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ TDP వచ్చింది. అవ్వాల్సిన పనులు టెండర్లు అయిపోయి ఇందటి టెండర్లు అయిపోయి అన్నీ అయిపోయి రావాల్సింది అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే అదే టెండర్ కొటేషన్ వేసి మళ్ళీ వేశారు, ఇప్పుడు అయ్యింది, రీకొటేషన్ చేశారు.
హ్మ్. అదే. సో, ఖచ్చితంగా ఇక్కడ ఎన్ని ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! నర్సీపట్నం నియోజకవర్గంలో. మరి ఈసారి కూటమి అభ్యర్థిగా Ayyanna Patrudu గారు ఉన్నారు. వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అన్నా ఈ ఇరవై నాలుగు గ్రామాలు చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ నేను ఆయన వస్తాడన్న.
ఎవరన్నా?
అయ్యన్న పాత్రుడే ఖచ్చితంగానా, అయ్యన్ Ayyanna Patrudu గారు ఖచ్చితంగా వస్తారు.
ఆ! ఖచ్చితంగా. ఆ! అయ్యన్న పాత్రుడు. ఆ! అంటే ఈయన గెలిచిన ఎమ్మెల్యే ఏం చేయలేదంటారా ఉమాశంకర్ గణేష్ గారు?
అప్పటికప్పుడు చేశారన్న.
ఆ!
హైదరాబాద్ తిట్టి అభిశాంత్ దగ్గర రోడ్డు వేశారు.
హ్మ్.
ఎన్ని నుంచి చేస్తారు రోడ్స్, ఎన్ని నుంచి చేస్తారు?
అదే. హ్మ్.
అది వేసే రోడ్డేనా అది? కనీసం ఆ రోడ్డేనంటారా? మళ్ళీ ఒక సంవత్సరం కరెక్ట్ సంవత్సరం చెప్తున్నాను, మళ్ళీ మీరు అదే రోడ్డు వచ్చి చూడండి, మీకు తెలిసిపోతుంది అంతే.
అదే.
అది అప్పటికప్పుడు వేశారు, అప్పటికప్పుడు వచ్చిన టెండర్ అప్పటికప్పుడు వేశారు.
హ్మ్. అదే.
అది చాలా తక్కువ టెండరు,
అన్న ఏంటి ఇక్కడ ఈయన మీద గెలిచిన ఎమ్మెల్యే మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇసుక దందాలు చేస్తున్నారు అని చెప్పి.
అది తెలిసిందే కదా, అది తెలిసిందే కదా. ఒకప్పుడు మేము ఇల్లు కట్టాలంటే టాటర్ ఇసుక అదటి వెయ్యి రూపాయలు ఉండేది, దటి ఎనిమిది వందలు, ఇప్పుడు పదిహేను వందలు, పదిహేను వందలు, పదిహేను దటి పదిహేను వందలు రెండు వేలు అయిపోతుంది అంతే.
హ్మ్. అదే.
నీకు ప్రతిదీ చెప్తున్నాను కదా, వ్యవస్థ బాగాలేదు,
హ్మ్.
సో ఖచ్చితంగా ఈసారి మార్పు అయితే కోరుకుంటున్నారు అయితే.
మార్పే కోరుకుంటున్నాం.
ఉమ్.
అటు మా పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు దటి మా జన సైనికుల నుంచి మా తెలుగుదేశం నుంచి ప్రతి ఒక్కరు మేము దటి ఈసారి మేము మంచిగా చేస్తున్నాం. ఈసారి దటి ఆయన చేస్తాడో చేయడో మాకు దటి తెలుసు. Ayyanna Patrudu ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నాడంటే చేస్తాడో చేయడో మాకు తెలుసు. మా దటి ఎవరికైనా సరే ఆయన సహకారం చేస్తాడు. మాకు ఈ కష్టం ఉందంటే వస్తారు. వాళ్ళ అబ్బాయిలు కానీ వాళ్ళ అబ్బాయిలు కానీ ఆయన కానీ Ayyanna Patrudu కానీ ఇద్దరికిద్దరు చేస్తారు.
అంటే chinthakayala vijay గారు ఏం చేస్తున్నారు అప్పుడు ఆయన?
అన్న మా కుర్ర దట్టి మా యూత్కే దట్టి హీరో అన్న అతను విజయ్ మా యూత్కి హీరో.
ఆ.
మీరు ఇంకా ఆయన దట్టి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. చాలామంది వేలే చూపిస్తున్నారు కష్టం. ఆయన దట్టి ఆయన మీద ఒక్క ప్రూఫ్ చూపించండి, మేము అంతా ఒప్పుకుంటాం. మేము తిరిగి మేము దట్టి మేము భుజాలు మేము మోసిన కండువాలన్నీ అదే టీ TDP నుంచి వైసీపీకి వచ్చేస్తాం.
ఉమ్. అంటే ఇక్కడ విజయ్ గారు ఏం చేస్తున్నారు? యువతని ఎలా కోఆర్డినేట్ చేస్తున్నారు అంటారు?
అవును దట్టి కోఆర్డినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన చెప్తున్నారు మేము ఇది చేస్తాము, ఇది చెందుతాము, మీకు ఇది చేసిన తర్వాత మీరు రేపు పొద్దున్న మమ్మల్ని అడగండి, మమ్మల్ని అడిగి మీరు చేయండి. ఇప్పుడు మాకు ఇంట్లో సమస్య ఉంది, విజయాన్ని మాకు ఇది పరిస్థితి అని అన్నాం అనుకో, తమ్ముడు ఇది కాదు, మేము మనం ఒక దారిలో కానీ వెళ్దాం, ఆ దారిని ప్రొసీజర్ అవుదాం. మనం ఒకసారి ఒక దారిలోకి వెళ్ళకూడదు కదా. ఆయన మాకు చెప్తుండు, మేము అదే చేస్తాం అంతే.
ఖచ్చితంగా. అవును.
ఇప్పుడు అనే మాకు కష్టం ఉందంటే వస్తున్నాడు, గెలిచినప్పుడు వచ్చేవాడు గెలక ముందు వచ్చాడు అంతే. ఎప్పుడున్నా ఒకటే. ఇప్పుడు ఇంకా ఏంటంటే ఓడిపోయిన తర్వాత ఈ మధ్యన గత ఆరు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఆయన ఎప్పుడు యాక్టివ్గానే ఉంటున్నాడు ఉంటున్నారు.
ఆ, మీ మధ్యలో ఉంటున్నారు కదా. ఉమ్.
మొన్న ఇక్కడ పండగ అయింది, మడ్డం తల్లి పండగ, ఎక్కడ చిన్న గొడవ లేకుండా జరిగాడు.
ఉమ్. అదే.
ఇప్పుడు ఇంటి ఆ రోజు ఉత్సవం తీసుకెళ్ళాడు. మేము అనుకున్నాం తండ్రి తర్వాత కొడుకు కొడుకు అనిపించుకున్నాడు, ఎక్కడ ఒక గొడవ లేకుండా వస్తుంది డిపార్ట్మెంట్స్ పరంగా కానీ. కానీ డిపార్ట్మెంట్ సపోర్ట్ చేసింది మాకు, డిపార్ట్మెంట్ సపోర్ట్ చేసింది మాకు, ఇది కూడా బాగానే చేసుకున్నాం.
అదే.
ఇప్పుడు పైనుంచి ఒత్తిడి లేకుండా మా సపోర్ట్ మాకు ఉందనుకో బాగానే చేసుకుంటాం. రేపు పొద్దున్న ఏదైనా ఈయన గెలిచినా సరే మాకు ఒత్తిడి లేకుండా మన పని మన సాకంగా సపరంగా వెళ్ళిపోతే మాకు అదే చాలు.
ఓకే.